తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం టీఎస్ఈసీ తాజాగా మున్సిపల్ ఎన్నికల దిశగా కీలక అడుగులు వేస్తూ 117 మున్సిపాలిటీలు, 6 మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి ఓటర్ల జాబితా తయారీ షెడ్యూల్ను విడుదల చేసింది. ప్రభుత్వం మార్చి నాటికి ఈ ఎన్నికలను పూర్తి చేయాలని భావిస్తున్న నేపథ్యంలో ఈ ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ అత్యంత కీలకంగా మారింది. మీరు పంచుకున్న షెడ్యూల్ ప్రకారం ముఖ్యమైన తేదీల సారాంశం: మున్సిపల్ ఓటర్ల జాబితా ముఖ్యమైన తేదీలు 2025, 2026. వార్డుల వారీగా ఓటర్ల విభజన ప్రక్రియ ప్రారంభం 30/12/2025. ముసాయిదా డ్రాఫ్ట్ ఓటర్ల జాబితా ప్రచురణ 1/1/2026. అభ్యంతరాల స్వీకరణ మరియు రాజకీయ పార్టీలతో సమావేశాలు 5/1/2026, 6/1/2026. తుది ఫైనల్ ఓటర్ల జాబితా ప్రచురణ 10/1/2026. ప్రాతిపదిక అక్టోబర్ 1, 2025 నాటి అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్ల జాబితా ఆధారంగా ఈ మున్సిపల్ జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఎక్కడ తనిఖీ చేయాలి? ముసాయిదా జాబితాను విడుదల చేసిన తర్వాత ఆయా మున్సిపల్ కార్యాలయాల్లో లేదా వార్డు నోటీసు బోర్డుల్లో ఓటర్లు తమ పేర్లను సరిచూసుకోవచ్చు. కేంద్ర ఆర్థిక సంఘం నిధులు సుమారు 700 కోట్లు రాష్ట్రానికి రావాలంటే మార్చిలోపు ఎన్నికైన పాలకవర్గాలు ఉండాలి. అందుకే ఈ ప్రక్రియను వేగవంతం చేశారు.